అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. తెనాలిలో జరిగినటువంటి ఇష్యూ మీద డిస్కస్ చేద్దాం, ఆయన అభిప్రాయం తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే పవన్.
అన్న, తెనాలిలో జరిగినటువంటి ఇష్యూ ఇప్పటికే మీ దృష్టికి కూడా వచ్చే ఉంటుంది. ఏపీ పోలీసులు తెనాలిలో ముగ్గురు యువకుల్ని, మైనార్టీకి దళిత యువకుల్ని రోడ్డుపై కూర్చోబెట్టి విచక్షణారహితంగా కొట్టారంటూ కొన్ని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ సంఘటన ఎలా చూస్తా ఉన్నారు? అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఈ సంఘటనపై స్పందించడం జరిగింది. ఎలా చూడాలి?
ఎస్, నువ్వు అన్నట్టు ముగ్గురు యువకుల్ని ఒక సెంటర్లో నిలబెట్టి ప్రజలందరూ చూస్తుండగా పబ్లిక్లో 10 దెబ్బలు ఒక్కొక్క యువకుని కాళ్ళ మీద కొడుతూ ఉన్నటువంటి వీడియో పెద్ద ఎత్తున వైరల్గా మారింది. దాని మీద విపక్ష నేత, ఆంధ్రప్రదేశ్ విపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పందించారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు. నిజంగా ఆయన స్పందించిన దాన్ని నేను అభినందిస్తున్నా. కానీ స్పందించిన తీరు మీద నాకు కొన్ని భిన్నాభిప్రాయాలు ఉన్నాయి.
ఓకే,
సరే, ఈ సంఘటన గురించి మాట్లాడుకోవాలంటే కొన్ని సంఘటనలు మీకు ఉదాహరణగా చెప్పాలి. నిజానికి ఈ సంఘటన జరగటానికి ఉన్న కారణం ఏంటంటే, పూర్వాపరాల్లోకి వెళ్తే ఈ ముగ్గురు యువకులు ఒక కానిస్టేబుల్ని కొట్టారు. కానిస్టేబుల్ని చేయి చేసుకున్నారు. ఎందుకు చేసుకున్నారు? గతంలో వీళ్ళ మీద అనేక కేసులు ఉంటే ఆ కేసుల క్రమంలో వీళ్ళని ఆ కానిస్టేబుల్ అరెస్ట్ చేశారు. ప్రత్యేకించి గంజాయికి సంబంధించిన కౌన్సిలింగ్ ఇవ్వడానికి ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి 3 టౌన్ పోలీస్ స్టేషన్, తెనాలిలో ఏ సంఘటన జరిగిందో అదే తెనాలిలో 3 టౌన్ పోలీస్ స్టేషన్లో వీళ్ళని హాజరుపరిచాడట ఆ కానిస్టేబుల్,
చిరంజీవి అనే కానిస్టేబుల్
చిరంజీవి అనే కానిస్టేబుల్. సో అతన్ని గుర్తుపట్టి అతని డ్యూటీకి వెళుతుండగా అడ్డగించి అతని మీద చేయి చేసుకొని అతన్ని కత్తులతో చంపాలని చూడగా అతను చాకచక్యంగా తప్పించుకొని పారిపోయాడంట. అతను 1 టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశాడు. కంప్లైంట్ చేసిన దాని మీద పోలీసులు వీళ్ళ పసిగట్టి వీళ్ళని ఏ ప్లేస్లో అయితే కానిస్టేబుల్ మీద చేయి చేసుకున్నారో అదే ప్లేస్లో అదే సెంటర్లో ఆ వ్యక్తులను నిలబెట్టి పబ్లిక్లో కొట్టడం జరిగింది. ఇది తప్ప ఒప్ప? మనం జస్టిఫికేషన్ వాస్తవానికి చట్ట ప్రకారం ఒక రకంగా ఉంటుంది, థియరిటికల్గా ఇంకో రకంగా ఉంటుంది, సోషల్గా ఒక రకంగా ఉంటుంది. సరే, మనం వాస్తవాలు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. వాస్తవాలు మీకు అర్థం కావాలంటే కొన్ని ఇష్యూస్ నేను రైజ్ చేసే ప్రయత్నం, కొన్ని ఇష్యూస్ గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను.
అన్న
ఇప్పుడు హైదరాబాద్లో దిశ ఎన్కౌంటర్ అనేది చాలా ఫేమస్ ఎన్కౌంటర్, గుర్తుందా నీకు? ఒక అమ్మాయిని రోడ్డు మీద కొంతమంది యువకులు అత్యంత దారుణంగా అత్యాచారం చేసి హత్య చేశారు. అప్పుడు సమాజం చాలా పెద్ద ఎత్తున రియాక్ట్ అయింది. ఆ యువకుల్ని వెంటనే కాల్చి చంపాలి, నడి రోడ్డు మీద ఉరితీయాలి, వాళ్ళని జైలులో పెట్టి మేపొద్దు అని చెప్పేసి డిమాండ్ వచ్చింది.
డిమాండ్ వచ్చాయి, అవును
ఆ యువకుల్ని పోలీసులు జనం కోరినట్టే ఎన్కౌంటర్ చేశారు. పోలీసులు చెప్పిన వర్షన్ ఏంటంటే, మేము సీన్ రీక్రియేషన్ కోసం వెళితే వాళ్ళు మా మీద తిరగబడ్డారు, అప్పుడు తప్పనిసరి పరిస్థితిలో మేము ఎన్కౌంటర్ చేశామని చెప్పారు. పైకి పోలీసులు ఇలా చెప్పినా చాలా మందిలో ఉన్న అనుమానం కావాలని ఎన్కౌంటర్ చేశారు, సమాజం నుంచి డిమాండ్ వచ్చింది కాబట్టి ఎన్కౌంటర్ చేశారు.
ఈ విషయంలో అప్పటి సజ్జనార్ ఎవరైతే పోలీస్ కమిషనర్ ఉన్నారో ఆయన మీద కేసు కూడా నమోదైంది, అలా చేయకూడదు కాబట్టి. కానీ సమాజం మాత్రం సజ్జనార్ని దేవుని చేసి పడేసింది.
ఖచ్చితంగా
సమాజం యాక్సెప్ట్ చేసింది, చట్టం కేసు పెట్టింది. సరే, ఇదొక ఇష్యూ. తర్వాత మొన్న ఉగ్రవాదులు మన కాశ్మీర్లో యాత్రికుల మీద భార్యల ముందే భర్తని మతం అడిగి మరీ విచక్షణారహితంగా చంపితే సమాజం మొత్తం, దేశం మొత్తం రియాక్ట్ అయింది. వాళ్ళకి సరిగ్గా బుద్ధి చెప్పాలి అని ఏకంగా దేశ ప్రధాని వాళ్ళని వదలను అని చెప్పారు. అనుకున్నట్టే ఒకరోజు ట్రైలు వర్షం చేస్తూ మన యుద్ధ విమానాలు గాలిలోకి లేచి ఒక్కసారిగా నైట్ పూట ఉగ్రవాదుల శిబిరాల మీదకి పాకిస్తాన్లో పీఓకేలోకి దూసుకెళ్ళాయి. అక్కడ ఉన్నటువంటి 9 ఉగ్రవాద శిబిరాల్లో ఉన్నటువంటి ఉగ్రవాదుల మీద ఒక్కసారిగా దూసుకెళ్ళి దాడి చేసి విధ్వంసం చేసి చంపేసి వచ్చేది. ఉగ్రవాదులకు ఫోన్ చేసి మేము వస్తున్నాం, మీరు ఆయుధాలతో రెడీగా ఉండండి అని చెప్పలే. ఒక్కసారిగా స్ట్రాటజీగా దూసుకెళ్ళి 100 మంది ఉగ్రవాదులను చంపేసి వచ్చాయి. మరి తప్ప ఒప్ప అంటే సమాజం యాక్సెప్ట్ చేసింది, వాళ్ళని చంపేయడం కరెక్ట్ అన్నది, వాళ్ళని చంపేయాలని డిమాండ్ చేసింది. ఎందుకంటే వాళ్ళు సమాజంలో బతుకుంటే 100 మందిని చంపుతారు అనేటువంటి కారణం చేత జనం డిమాండ్ చేశారు. సరే, ఈ రెండు కొద్ది పెద్ద ఇష్యూస్. ఎందుకంటే ఒకటి అత్యాచారం హత్య, ఇంకోటేమో మతం అడిగి మరీ దారుణంగా చంపేసిన తీరు ఉగ్రవాదులు కాబట్టి ఈ రెండు పెద్ద ఇష్యూస్. సరే, ఈ పెద్ద ఇష్యూస్ పక్కన పెడితే ఇక్కడ ఒక చిన్న ఇష్యూ ఏంది, 12 కేసులు ఉన్నటువంటి నవీన్ అలియాస్ కిల్లర్, ఇంకొక అతను జాన్ విక్టర్, అతని మీద 14 కేసులు, మొత్తంగా రౌడీ షీటర్స్, ముగ్గురు రౌడీ షీటర్, ముగ్గురు ఆరు నలుగురు రౌడీ షీటర్స్. ఈ రౌడీ షీటర్స్ పదే పదే నేరాలు పాల్పడుతున్నారు. వీళ్ళకి చట్టం అంటే భయం కలగట్ట, పోలీసులు అంటే గౌరవం కలగట్ట. పైగా పోలీసుల మీద తిరగబడే పరిస్థితి. ఇవాళ కానిస్టేబుల్ని కొట్టారు, వదిలేస్తే రేపు ఎస్ఐని కొట్టొచ్చు, రేపు సిఐని కొట్టొచ్చు. రెండోది, ప్రజల ముందు పోలీసుని కొడితే రేపు ప్రజలు ఏమంటారు, మిమ్మల్ని మీరే రక్షించుకోలేదు, మమ్మల్ని ఏం రక్షిస్తారు అంటారు.
వస్తుంది ఖచ్చితంగా. అవును
మీరు మీకు భద్రత కల్పించుకోలేనప్పుడు మాకెక్కడ భద్రత కల్పించగలరు అనేటువంటి ఒక నానుడు వస్తుంది. సో ప్రజల్లో పోలీసులంటే గౌరవము, భయం కలిగించాలి అనేటువంటిది పోలీసులు సహజంగా అనుకునే మాట.
అవును.
ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు మమ్మల్ని అప్రోచ్ కావాలంటే మా మీద నమ్మకం కలగాలి. మా మీద దాడి చేస్తే మేమే పబ్లిక్లో చులకనైపోతే ఇంకెక్కడ రక్షణ కల్పించగలం అని చెప్పేసి పోలీసులు అనుకుంటారు. అనుకునే క్రమంలో రోడ్డు మీద సెంటర్లో కొట్టారు. చట్టపరంగా చూసినప్పుడు తప్పే కావచ్చు, కానీ సామాజికంగా చూసినప్పుడు వీళ్ళని వదిలేయాలా? వీళ్ళని వదిలేస్తే ఇప్పుడు ఉగ్రవాదుని చంపడం తప్పే, ఒక మనిషిని చంపడం తప్పే, కానీ ఉగ్రవాదిని చంపడం తప్పు కాదు.
అవును.
మనిషిని చంపడం తప్పే, కానీ దిశ ఎన్కౌంటర్ చేయడం కరెక్ట్ అయింది సమాజానికి. ఇంకోటి, ఏదన్నా ఒక అమ్మాయిని చున్నీ లాగి ఒక యువకుడు ఇష్టారీతిని ప్రవర్తిస్తున్నాడు అనుకో, ఓ భార్యను భర్త ఎలా చేస్తున్నాడు అనుకో, వెంటనే వచ్చే రియాక్షన్స్ ఏంది, వీడిని ఉరిదీయాలి, వీడిని నడి రోడ్డు మీద కాల్చాం. సమాజం ఇలానే రియాక్ట్ అవుతుందిగా. సమాజం ఆ విషయంలో అలా రియాక్ట్ కావడం కరెక్ట్ అంటారు. ఇప్పుడు ఈ పోలీసులు ఇలా రియాక్ట్ కావడం తప్పంటారా?
సో రెండు వర్షన్లు ఉన్నాయి.
ఇక్కడ ఇంకో మాట చెప్తా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్పందించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ కార్యకర్తలకి స్ట్రైట్ క్వశ్చన్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక వ్యక్తి కోడికత్తితో దాడి చేశాడు. దాడి చేసినప్పుడు వైసీపీ శ్రేణులు రియాక్ట్ అయిన తీరు ఏంటంటే ఆ వ్యక్తిని ఇమ్మీడియట్గా ఉరితీయాలి, ఆ వ్యక్తిని కూడా అలాగే నరకాలి, ఆ వ్యక్తిని బతకొద్దు, అవసరమైతే పోలీసులు మాకు అప్పచెప్పండి, పోలీసులు జైల్లో పెట్టి అబ్బాయిని మేపుతారేమో అని చెప్పేసి, అది నిజమో కాదో కూడా తెలియదు ఆ సంఘటన, కానీ వైసీపీ శ్రేణులు రియాక్ట్ అయిన తీరు. సరే అది వదిలే, జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగిందంటే ఆ సంఘటన వదిలే. తర్వాత విజయవాడలో టీడీపీ నేత పట్టాభి ఇంటి మీద దాడి జరిగింది వైసీపీ అధికారం ఉన్నప్పుడు. ఎందుకు దాడి చేశారని అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చొని చెప్పిన సమాధానం ఏంటంటే, నన్ను తిట్టాడు, అమనాబూతులు తిట్టాడు, వైసీపీ కార్యకర్తల కోపం వచ్చింది, అందుకనే ఇంటి మీద పోయి దాడి చేశారు. నిజానికి దాడి చేసిన సమయంలో పట్టాభి ఇంట్లో లేడు, భార్యా పిల్లలు ఉన్నారు. భార్యా పిల్లలు ఉన్న సమయంలో, భర్త లేనటువంటి సమయంలో, అంటే మగవాడి ఇంట్లో లేని సమయంలో వెళ్ళి దాడి చేస్తే దాన్ని ముఖ్యమంత్రి గారు సమర్థించే పని చేశారు. అతను తిడితే దాడి చేశారు అంటున్నారు. మరి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని తిడితేనే దాడి చేయడం కరెక్ట్ అయితే, పోలీసులు కొడితే, అందులో పబ్లిక్లో పోలీసులు కొడితే పోలీసులు తిరిగి తమేంటో చూపించుకోవడం తప్పవుతుందా? జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రైట్గా చెప్పాలి, మిమ్మల్ని తిడితే మీరు కొడతారు, మిమ్మల్ని కత్తితో ఎవరన్నా ఇబ్బంది పెడితే కత్తితో దాడి చేస్తే వాళ్ళని ఇమీడియట్గా ఉరి తీయాలని మీరు డిమాండ్ చేస్తారు. కానీ పోలీసుల మీద దాడి జరిగితే మాత్రం పోలీసులు చేతులు కట్టుకొని చట్ట ప్రకారం పద్ధతిగా పోవాలి అని మీరు చెప్పదలుచుకున్నారు. అంటే చట్టం మీకు అవసరం లేదు, పోలీసులు మాత్రం ఉండాలి. ఎందుకు? ఇంకొక విషయం కూడా నేను చెప్తాను. ఇదే పోలీసులతోటి రఘురామ కృష్ణంరాజు గారిని ఎంపీగా ఉన్న వ్యక్తిని స్టేషన్లో పెట్టి కొట్టించారన్న కేసు నడుస్తుంది కదా, కస్టోడియల్ టార్చర్ కేసు ఇప్పుడు నడుస్తుంది కదా, అది కరెక్టే. ఆ ముంబైకి సంబంధించినటువంటి హీరోయిన్ జత్వానీని ఒక ప్రైవేట్ గెస్ట్ హౌస్లో బంధించి ఇబ్బందులు పెడితే అది కరెక్టే. కానీ నా రోడ్డు మీద జనం చూస్తుండగా పోలీస్ కానిస్టేబుల్ని కొడితే, ఆ పోలీస్ కానిస్టేబుల్ని కొట్టడం వల్ల పోలీసులు పరువు పోతుంది, పోలీసులు చులకనవుతారు, పోలీసులు ఏంటో చూపించుకోకపోతే వీళ్ళు పదే పదే నేరాలకు పాల్పడతారు, వీళ్ళ మీద ఇప్పటికే అనేక క్రిమినల్ కేసులు ఉన్నాయి, వీళ్ళకి భయం రావట్లేదు, భక్తి రావట్లేదు, పోలీసులు అంటే ఏమాత్రం గౌరవం రావట్లేదు అనే కారణం చేత ఒక భయాన్నో భక్తినో కల్పించడం కోసం పోలీసులు రియాక్ట్ అయిన తీరు ఇది తప్పనిపిస్తుందా? మరి ఇలాంటి వాళ్ళకి ఇలా కాకపోతే బుద్ధి ఎలా చెప్పాలి? ఎలా చెప్పాలి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తిడితే పట్టాభింటి మీద దాడి చేయడం కరెక్ట్ అయినప్పుడు ఇది ఎలా తప్పు అవుతుంది? ఒకవేళ ఇది తప్పైనప్పుడు అది కూడా చాలా పెద్ద తప్పును వైసీపీని ఒప్పుకోమనండి, జగన్మోహన్ రెడ్డి గారు నేను తప్పుగా మాట్లాడాను ఒప్పుకోమనండి. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు స్పందించడని నేను ఆహ్వానిస్తున్నా, మళ్ళీ చెప్తున్నా. కానీ ఆ కానిస్టేబుల్ మీద జరిగిన దాడిని కూడా అదే ట్వీట్లో కనుక జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావిస్తే అతను బ్యాలెన్స్డ్గా మాట్లాడాడు, ఒక నాయకుడిగా మాట్లాడాడు నాకు అనిపించేది. పోలీసులు అలా చేయకూడదు అనేది చెప్తూనే ఆ యువకులు అలా ప్రవర్తించకూడదు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా కొంతమంది యువకులు మారటం అనేది నన్ను బాధించింది అని కనుక ఒక మాట కనుక దాంట్లో యాడ్ చేసి ఉండుంటే చాలా బాగుండేది.
రైట్.
వన్ సైడ్గా మాట్లాడడం కరెక్ట్ కాదు. పోలీసులు అలా రియాక్ట్ కావడానికి గల కారణాన్ని విశ్లేషణ చేయకుండా వన్ సైడ్గా పోలీసులు తప్పు చేశారు అనుకుంటే అది పొరపాటు. కాకపోతే మానవ హక్కుల పరంగా, చట్టపరంగా చట్టాన్ని చేతిలో తీసుకొని ఆ యువకుల్ని తమ చేతుల్లో పబ్లిక్గా కొట్టడం అనేది ఖచ్చితంగా తప్పు అవుతుంది.
Right, thank you అన్న, thank you so much.